శ్రీ గురుభ్యో నమః. మాస్టర్ గారు మన గురువు గారైన శాస్త్రి గారు అందరూ కూర్చున్నట్టుగానే భావించండి. ఎందుకంటే ఆయన వల్లే మనకి మాస్టర్ గారు ఈకే గారు అంటే ఏంటి, సివి గారు అంటే ఏంటి, ఎంఎన్ గారు అంటే ఏంటి అంటే వాళ్ళని మనం స్మరించుకోవడం వల్ల వచ్చేది ఏది అనేది మనకి ప్రత్యక్షంగా చెప్పిన గురువు మా గురువు గారు శాస్త్రి గారు. ఆయన చెప్పిన ఈ జ్ఞానాన్ని, ఆయన ప్రసాదించిన జ్ఞానం వల్లే ఇవాళ కొంచెం మనం మాస్టర్స్ గురించి మాట్లాడుకోవడం కానీ వాళ్ళ జీవిత చరిత్ర తెలుసుకోవడం కానీ జరుగుతుంది. మనం అనుకుంటాం జనరల్ గా గురువు ఏంటి ఇలా అయిపోయారు, భారతీ కుమార్ గారు ఎంత సర్వీస్ చేసి అలా ఎందుకు బాధపడ్డారు, మన గురువు గారు ఏంటి అని మనకు ఒక్కొక్కసారి మనసులో ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. గురువు ఎప్పుడు కూడా మన యొక్క కర్మని న్యూట్రలైజ్ చేయడానికే ప్రయత్నం చేస్తుంటారు. అంటే వాళ్ళు బాధపడ్డారు అంటే, వాళ్ళు సిక్ అయ్యారంటే మనలో ఎవరిదో వాళ్ళు తీసుకుంటారు, అది మనకు తెలియదు. అంటే మనకు అది అందాలంటే కొన్ని జన్మల తపస్సు చేస్తేనే కానీ ఆ గురువు యొక్క కృప మనకు అందదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికీ కూడా మాస్టర్ గారు ఎవరో ఒక పేషెంట్కి బాగోలేదని వస్తే అంత సిక్కులోనే కూడా ఆ రిపోర్ట్స్ అన్ని చూసి వాళ్ళకే రిపోర్ట్స్ అన్ని చూసి వాళ్ళకు మంది ఇచ్చి పంపించారు మొన్న. అంటే అంత పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం బాగోకపోయినా సరే చూసి పంపించారు.
వాళ్ళు మాస్టర్ గారికి 50,000 రూపాయలు చెక్ ఇచ్చి మీరు ఎవరి పేరునైతే ఆ పేరును రాసుకోండి అని బ్లాంక్ చెక్ ఇచ్చారు. మాస్టర్ గారి డిస్పెన్సరీ పేరునది రాసేయమని చెప్పేసి ఇచ్చి పంపించి ఆవిడకి ఇచ్చారు. అంటే ఏంటంటే గురువు ఎప్పుడు కూడా ఈ సంస్థ బాగుండాలి, ఇందులో ఉన్న వాళ్ళు అందరూ బాగుండాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళు అందరూ బాగుండాలని ఆలోచిస్తారు గురువు ఎప్పుడు కూడా. మాస్టర్ గారు పార్వతీ కుమార్ గారు కూడా ఇంత క్రితం ఒకసారి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఈ కరోనా ఇవన్నీ వచ్చినప్పుడు మనందరికీ కూడా కొన్ని మంత్రాలు ఇచ్చి మనందరి చేత త్రూఅవుట్ the world అన్ని చేయించారు. ఎందుకు? మిగిలిన వాళ్ళందరూ బాగుండాలి, అవి వెళ్ళిపోవాలని. మనకు తెలియదు ఏమేమి తీసుకుంటారో గురువులు ఏమేమి వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారో అనేది మనకు అందదు అనమాట. మనం కొన్ని జన్మల్లో తపస్సు చేస్తేనే కానీ అందదు. తర్వాత ఇకపోతే మాస్టర్ సివివి గారి గురించి చెప్పుకుందాం మనం. ఇవాళ ఆయన మే కాళ్ళే ఇచ్చారు కనుక మాస్టర్ సివివి గారు 1968 ఆగస్టు 4వ తారీఖున కుంభకోణంలో జన్మించారు. ఆయన కుంభకోణంలో కుంభరాశిలో ధనిష్ట నక్షత్రంలో జన్మించారు. అంటే ఆయన రాశి కుంభరాశి, ఆయన నక్షత్రం ధనిష్ట. అందుకే మనం ధనిష్ట మెడిటేషన్ కూడా చేస్తున్నాం. ఇక్కడ మనం పూర్ణిమ ధ్యానం చేస్తున్నాం, ధనిష్ట మెడిటేషన్ కూడా ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఈయన నీలగిరిలో ఉన్న అగస్త్య మహర్షి అని ఆయన ఉంటే ఆయన యొక్క అంశతో దిగి వచ్చారట మాస్టర్ సివివి గారు. అగస్త్యాంశ సంభూతుడు అంటారు మాస్టర్ సివివి గారిని. ఆయన 1910 మే 29వ తారీఖున వాళ్ళ శిష్యులందరికీ కలిసి ఈ యొక్క దృక్తరహిత తారక రాజయోగం అనేది వాళ్ళ శిష్యులకి చెప్పారు. ఆయన అప్పటికే ఆయనకి 1910 సంవత్సరంలో అంటే ఆగస్టు మే 29 కంటే ముందే ఆయన రోజు ధ్యానం చేసేవారట. మాస్టర్ సివి గారు యాక్చువల్ గా కృష్ణ భక్తులట. ఆయన కూడా కృష్ణుని పూజించేవారట. అందుకే మన పైన కృష్ణుడు, తర్వాత గురువులు అదంతా పెట్టుకుంటూ వచ్చారు. అయితే ఆయన మొట్టమొదటి భార్యతో ఉన్నంత కాలం కూడా రాజులు, మహారాజులు, పెద్ద పెద్ద వాళ్లతో కూడా తిరిగి ఎంతో అద్భుతమైన, ఆహ్లాదకరమైన, మహావైభోగ్యమైన జీవితాన్ని గడిపారట. కొంతకాలం తర్వాత ఆవిడ మొదటి భార్య చనిపోయిన తర్వాత వెంకమ్మ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత వెంకమ్మ గారు ఏంటంటే మాస్టర్ మేడం బ్లావట్స్కీ గారి యొక్క అంశే వెంకమ్మ గారి ద్వారా ఆవిడ జన్మించారని చెప్పేసి మనకి పెద్దలు చెప్పారు. అయితే మాస్టర్ గారు ఈ యోగ సాధన చేస్తుండగా 1910 సంవత్సరంలో ఈ గ్రహాలు పైన తిరుగుతుంటాయి కదండి, అప్పుడు హేలీ తోకచుక్క అని చెప్పేసి ఒక తోకచుక్క వచ్చిందట. ఆ తోకచుక్క వచ్చినప్పుడు చాలా కాంతివంతంగా ఆ తోకచుక్క కనబడుతుంది, మామూలు నక్షత్రాలు ఎలా కనబడ్డాయి అలాగా. అప్పుడు ఆ తోకచుక్క యొక్క తోకలోంచి భూమి ఇలాగ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ తోకచుక్కలోంచి వచ్చిన కాంతి భూమి మీద పడి ఆ భూమిలోంచి వచ్చిన కాంతి మాస్టర్ సివివి గారు గృహం మీద పడిందట.
ఎప్పుడైతే అది ఆయన యొక్క గృహం మీద పడిందో పెద్ద కాంతి, ఒక పిడుగు పడిన ఒక శబ్దంలాగా పెద్ద కాంతి వచ్చిందట. అప్పుడు కుంభకోణంలో ఉన్న ప్రజలందరూ అనుకున్నారట, ఇంక అయిపోయింది, వీళ్ళ ఇంటి మీద పిడుగు పడింది, వీళ్ళందరూ చనిపోయారు అని అనుకునేసరికి మర్నాడు ఉదయం లేచి చూసేసరికి ఆయనలో అప్పటి నుంచే ఆ యొక్క శక్తి దిగిందనమాట. ఆ యొక్క ఏలి తోకచుక్కలోంచి ఆయన లోపలికి ఒక శక్తి తిరిగి అప్పటి నుంచి ఆయన ఒక మహాత్ముడి కింద, మహాయోగి కింద అయితే ఆయన రోడ్డు మీద నడుస్తుంటే కూడా జనాలందరూ కూడా చూసేవారు. ఆయన మంచి ఒక నిమ్మ దబ్బ పండు లాంటి శరీర ఛాయలో దగదగలాడుతూ ఉండేవాడు ఆయన. ఆయన కుంభకోణం ఒకవేళ ఎవరైనా వెళ్ళినా ఆయన ఎవరికైనా బాగోకపోయినా సరే మాస్టర్ సివి గారు ఏం చేసేవారంటే, నేను అక్కడికి వెళ్ళినప్పుడు కుంభకోణంలో 2 సార్లు 3 సార్లు వెళ్ళాను. అప్పుడు ఎంక్వైరీ చేస్తే అసలు సివివి గారు ఏం చేసేవారు, అసలు ఎలా క్యూర్ చేసేవారు, ఒక శిష్యులైనా మిగిలిన వాళ్ళు ఎవరైనా చేసేవారా అంటే అక్కడ చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఒకవేళ ఎవరికైనా పాము కరిచినా లేకపోతే ఏదైనా కష్టం వచ్చినా, తేలు కరిచినా, ఏదొచ్చినా సరే, ఇప్పుడు మనం ఎలా అయితే మన దగ్గర పేషెంట్లు ఎలా అయితే మోసుకుని వస్తున్నారో అలాగే ఆయన దగ్గర తీసుకొచ్చేవారట. అయ్యా ఇలా పాము కరిచిందండి ఇలా కానీ తీసుకొస్తే అయితే ఆ బల్ల మీద పడుకోబెట్టండి అనేవారట. అని శిష్యులందరూ పక్కన ఉండేవారట. ఎప్పుడు కూడా ఆయన శిష్యులందరూ ఆయన సివి గారు ఇల్లు ఇది ఎదుర్కొంటే ఆయన ఆశ్రమం ఉంటుంది. ఆ పడుకోబెట్టి ఒరే అందరూ కళ్ళు మూసుకుంటారా, ఆ విషయం అంతా దిగిపోవాలి, వాళ్ళు లేచి కూర్చోవాలని మనం ఒకసారి ధ్యానం చేయండి అనేవారట. ఆ శిష్యులు చెప్తే శిష్యులు అందరూ కలిసి కళ్ళు మూసుకుని విషం దిగిపోవాలి, విషం దిగిపోవాలని 3 సార్లు అనేసరికి అది విషం దిగిపోయేదట. వాళ్ళు లేవరా అనేవారట, పైకి లేచేవారట, వెళ్ళిపోరా అనేవారట. అంటే వాళ్ళ వాక్కుకు అంత పవర్ ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క సంకల్పానికి కానీ వాళ్ళ వాక్ కానీ. ఎందుకు మనం గురువు దగ్గరికి వెళ్ళాలంటే, మనకి ఏదన్నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే గురువుని ఎందుకు ఆశ్రయించాలంటే, ఆయన ఒక్కసారి చూస్తాడంతే, అంటే ఆయన చెప్తే చెప్తాడు, లేకపోతే లేదు. అలా చూస్తే చాలు వీడికి వాళ్ళ నుంచి కష్టాలు పోవాలంటే పోతాయటండి. అది దానివల్ల మనకు గురువు యొక్క ఆ శక్తి అన్నది ఏంటన్నది మనకి అర్థమవుతుంది. ఎందుకు మనకు ఒక పెద్ద దిక్కు అంటూ ఒకరు ఉన్నారనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఏదో చెప్పుకుంటాం, సార్ మాకు ఈ కష్టం వచ్చింది అంటే ఆయన బలా ఇలా అలా చేయి ఇలా అలా చేయి అంటే మనకు తెలుస్తుంది. మనలాగా ఈ గ్రూపుగా ఉండి గురువును ఆశ్రయించిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, మన ఈ మధ్యనే ఒక పేషెంట్ ఒక ఆవిడ మన దగ్గర మందులు తీసుకునే ఆవిడ వచ్చి, మీరు ఒక పేషెంట్ ఉన్నారండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన చాలా పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉన్నది, మీరు వచ్చి చూడాలన్న. నేను వచ్చి ఏం చూస్తానమ్మా, మా గురువు గారు అయితే అలాగే ఏదో సాల్వ్ చేస్తారు అది ఇది అంటే, లేదు మీరు వచ్చి చూడండి అన్న. అంటే మాస్టర్ గారు ఏం చెప్పారంటే, సివివి గారు, ఎవరైనా నీ దగ్గరకు వచ్చారంటే అది నేను పంపించానని గుర్తుపెట్టుకో. ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చి నాకు పలానా ప్రాబ్లం ఉన్నదండి అని అడిగారంటే అది నేను పంపించానని గుర్తుపెట్టుకుని నీకున్న తెలివితేటలతోటి నీకున్న దాంతో వాళ్ళకి ఏదైనా ఇచ్చి పంపించు, లేదా ఏదైనా దారి చూపించు. అలా చెయ్యకపోతే ఏం జరుగుద్ది అంటే వాళ్ళ కర్మ మన మీద పడుతుంది. అంటే ఒకవేళ ఎవరైనా కడుపు నొప్పితో వచ్చి నాకు మందు ఇవ్వండి అన్నారంటే అర్ధరాత్రి కాడ తలుపు తట్టి వాళ్ళకి లేచి నవ్వుతూ వాళ్ళకి మందిచ్చి పంపించారట. లేకపోతే ఆ కడుపు నొప్పితోటి మనం కానీ మన ఇంట్లో ఎవరైనా కానీ సఫర్ అవుతారట. అది ప్రత్యక్షంగా ఎంఎన్ గారికి జరిగిందట. ఎంఎన్ గారు ఒకసారి ఇలాగే మాస్టర్ గారికి ఆయన యొక్క శిష్యత్వం తీసుకున్న తర్వాత ఆయనకు కూడా కొంచెం నువ్వు కూడా చేయవయ్యా అని హీలింగ్ చెప్పిన తర్వాత ఆ ఎవరో వస్తే ఆయన కోర్టు నుంచి వచ్చిన తర్వాత, ఆయన లాయర్ అనమాట, ఆయన కోర్టు నుంచి వచ్చిన తర్వాత నేను పడుకుని ఉన్నా, బాగా అలసిపోయి వచ్చారట, లోపల పడుకున్నారు. వాళ్ళ ఆవిడ అన్నదట, ఇప్పుడు ఆయన లేరు అని ఏదో చెప్పేశారు, ఇంకా రాలేదని ఏదో చెప్పేస్తే ఆవిడ బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈయన నిద్ర నుంచి లేచేసరికి వాళ్ళ అమ్మాయికి ఎవరికో హై ఫీవర్ వస్తుందట. ఏంటి సడన్ గా ఎలా వచ్చిందని వాళ్ళకి తెలుస్తుంది కదండి మాస్టర్ గారి శిష్యులకి. ఆయన చూసి, ఏమో ఎవరైనా మన ఇంటికి ఎవరైనా వచ్చారా, ఏదైనా జరిగిందంటే ఎవరో వచ్చారంటే మీరు మంచి నిద్రలో ఉన్నారు, తర్వాత రమ్మని చెప్పి పంపించానంటే పొమ్మని అని అప్పటికప్పుడు మళ్ళీ మాస్టర్ గారు దండం పెట్టుకుని ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి మందు ఇచ్చి వచ్చి అప్పుడు తర్వాత తగ్గిందట వెళ్ళింది. అంటే అలా ఉంటుంది. ఒకసారి కానీ మనం బాధ్యత తీసుకున్నామంటే మాస్టర్ గారు చెప్పారు, మన గురువు గారే చెప్పారు, ముళ్ళ మీద నడిచినట్టు ఉంటుందట, అంటే ఒక కత్తి మీద నడిచినట్టు ఉంటుందట అండి సాధకుడికి ఎప్పుడు కూడా. అంటే ఈజీ కాదు లైఫ్. అంటే గురువు గారు కూడా ఏమన్నారంటే, మాస్టర్ ఈకే గారు మీరు అందరూ వచ్చి కాళ్ళకు దండాలు పెట్టుకుంటారు, నాకు రోజు దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుందంటే, నాకు రాత్రి మీ అందరి బట్టలు మాసిపోయిన బట్టలన్నీ ఒక మూల పారేస్తే అవన్నీ తీసుకెళ్ళి నేను సబ్బెట్టి అన్ని ఉతికి ఆరేసి మళ్ళీ మీకు మళ్ళీ మన్నాడు ఇచ్చినట్టు ఉంటుంది, గురువు యొక్క పరిస్థితి అదే అని చెప్పారు ఈకే గారు. అంటే గురువు అంటే సామాన్యం కాదండి, అంటే వాళ్ళు మన యొక్క కర్మని అబ్జర్వ్ చేసుకుంటారు. మాస్టర్ ఈకే గారు అలా చెప్పారంటే ఒకసారి ఆలోచించండి. అలాగే మాస్టర్ ఈకే గారు కూడా ఒకసారి ఎవరో ఒక పేషెంట్కి బాగోకపోతే ఆయన స్వయంగా వెళ్ళి రైల్వే క్వార్టర్స్ లోనే ఎక్కడి నుంచో ఒక పార్క్ లోకి వెళ్ళి అక్కడ కూర్చుని తెల్లవారులు అతను కూర్చుని మందులు ఇచ్చి వాడిని బాగు చేసి ఆడికి తగ్గిందన్న తర్వాత వచ్చారట. అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా పేదవాళ్ళైనా గొప్పవాళ్ళైనా సమానంగా చూసే యొక్క దృక్పథం ఉంటుందండి గురువులకి ఎప్పుడు కూడా. అయితే ఇక్కడ మాస్టర్ సివి గారు చెప్పింది ఏంటంటే, ఈ హేలీ కామెట్ నుంచి వచ్చిన తర్వాత నుంచి ఆయనలో వచ్చిన మార్పుల తర్వాత ఆయన ఎవరిని అంటే ఒక 1000 మంది శిష్యులను తయారు చేసుకోవాలనుకున్నారట. 1000 మంది శిష్యులను తయారు చేసి 1000 మంది శిష్యులకి కూడా తన యొక్క వేద యొక్క యోగాన్ని నేర్పి మొత్తం ప్రపంచంలో ఉన్న భూమండలంలో ఉన్న అన్ని చోట్లకి కూడా యోగాన్ని విస్తరణ చేయాలని ఆయన అనుకున్నారు. ఆయన ఉన్నప్పుడు అప్పుడు 900 పైన ఎంతో కూడా శిష్యులు తయారు చేశారట. తర్వాత ఆయన చెప్పారట, ఈ యొక్క నా శిష్యులందరూ కూడా మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ యోగాన్ని విస్తరింప చేస్తారు అని. అంటే మనం అనుకుంటాం, మనకి జనరల్ గా ఏంటంటే మనకున్న ఈ బాధలు కర్మ ఫలితం, కర్మ యొక్క పూర్వజన్మలో చేసుకున్న మన కర్మ యొక్క ఫలితంగానే మనకి జన్మ వచ్చింది. మాస్టర్ గారు చెప్పింది, మనకు పుట్టిన పిల్లలు కానీ కోడలు కానీ అల్లుళ్ళు కానీ ఎవరైనా సరే మనకి కర్మబంధాన్ని యొక్క లోబడే వస్తారు.
ఆ వచ్చిన యొక్క ఈ కర్మను న్యూట్రలైజ్ చేసుకోవడానికి మనకు శక్తి చాలదు కనుక ఆ కర్మని న్యూట్రలైజ్ చేసే యొక్క శక్తి నేను చేస్తాను రా అబ్బాయి, మీరు ఉదయాన్నే సాయంత్రం కూడా నన్ను ఒకసారి ప్రేయర్ చేసుకుని నాకు సమర్పణ బుద్ధి అంటే సంపూర్ణ శరణాగతి నాకు పొందండి, నేను మీకు కర్మని న్యూట్రలైజ్ చేస్తాను, మీ వృత్తాన్ని నేను రహితం చేస్తాను అని ఆయన మనకు వాగ్దానం చేశారు అని మాస్టర్ గారు ఈకే గారు మనకు చెప్పబట్టి, మన గురుగారు మనకు చెప్పబట్టి మనకు అర్థమైంది. లేకపోతే మన కర్మని ఎంత న్యూట్రలైజ్ చేసుకోగలమండి? అసలు కష్టాలు లేనిది ఎవరికి? మాట్లాడితే కోపం వచ్చేస్తుంది, మాట్లాడితే చికాకు వచ్చేస్తుంది, వీడు ఇలా చేశాడంటారు, మా కోడలు ఇలా చేసిందంటారు, మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు కదండి. బోల్డంత మంది వచ్చి అనేకమైన బాధలు చెప్పుకుంటారు అక్కడ కూర్చున్న తర్వాత. ఇవన్నీ విని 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 మాస్టర్ అలా అయిపోయారు. ఎందుకంటే పాప అర్ధరాత్రి కాడ కూడా నాకు చెప్పేవారు ఆయన, హనుమంతరావు ఎలా ఉంటుందంటే పేషెంట్ నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, అర్ధరాత్రి కాడ ఫోన్ చేసి 11:30 అప్పుడే నిద్ర పట్టింది అలా కునుకు పడుతున్నాను, ఏమండి నేను షుగర్ పేషెంట్ కదండి, నేను పలానా తినొచ్చానని ఫోన్ చేసింది అయ్యా 11 గంటలకు ఆవిడకి. నేనేదో ఎమర్జెన్సీ కావాలనుకుని నేనెత్తాను, ఎందుకంటే ఎలా ఉంటుంది, ఏదో ఏ ఎమర్జెన్సీ ఏ పేషెంట్ ఏదో చేస్తాడు అలా ఉంటుందండి. అలాగని చెప్పేసి ఇప్పుడు చేసేవా అని అనుకున్నా, నెమ్మదిగా ఆయన చెప్పి పంపించాను, ఇలా ఉంటుంది చాలా జాగ్రత్త, ఎవరికి పడితే వాళ్ళకి నంబర్ ఇచ్చేయకు, నేను చచ్చిపోతున్నాను పేరుతోటి అని చెప్పారు. అంటే కొంతమంది తినేస్తుంటారండి, అది ఎలా తినేస్తారంటే అది కూడా మన కర్మే అని చెప్పారు మాస్టర్. మన అదృష్టం బాగుంటే పేషెంట్ తగ్గిందంటారు, మన అదృష్టం బాగోలేదంటే మీరు తగ్గలేదు తగ్గలేదు తగ్గలేదని తినేస్తారు అని చెప్పారు మాస్టర్. దానికి ఈకే గారి దగ్గర కూడా ఒక పేషెంట్ వచ్చారట. వచ్చి ఆయన దగ్గరికి ఏంటంటే ఒక 400 మంది 500 మంది పేషెంట్లు వచ్చేవారట, పెద్ద లైన్స్ ఉండేయట. ఒక అతను వచ్చి, ఒక ఆవిడ వచ్చి, ఏమండి మీరు అందరికీ మందులు ఇస్తున్నారు కదా, వీళ్ళందరూ నాకు తగ్గింది నాకు తగ్గింది నాకు తగ్గింది అంటున్నారు, నేను అప్పుడే మీ దగ్గరికి ఒక సంవత్సరం నుంచి వస్తున్నాను, నాకు ఇంకా తగ్గలేదు, నాకేంటి నా పరిస్థితి ఏంటి, మీరు నాకు ఇచ్చే సమాధానం ఏంటి, మీరు అందరూ పెద్ద గురువు అంటారు కదా అది ఇది అని చెప్పారట. అప్పుడు మాస్టర్ గారు అన్నారట, అమ్మా నువ్వు ఇంకొక సంవత్సరం నరగానే నా దగ్గర మందులు తీసుకుంటే నువ్వు అట్లీస్ట్ ఇలా వచ్చి నడుచుకుంటూ వచ్చి మందు తీసుకుని వెళ్ళి ఇంట్లో నీ తిండి తిని నువ్వు ఉంటావు. ఒకవేళ ఈ మందు కూడా తీసుకోలేదనుకో మంచం మీద పడుకుని ఉంటావు అన్నారట. అంటే నేను అదేంటంటే అంటే అది అంతే, మరి నీకు కొంచెం ఇంతకంటే ఎక్కువ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, నీకు ఇష్టమైతే వచ్చి తీసుకో లేకపోతే లేదు అని చెప్పారట. అప్పుడు పక్కన వాళ్ళు అడిగారట, మాస్టర్ ఏంటి గురువు గారు మరి సంవత్సరం మీరు మందులు ఇస్తే మీ అంతటి వారు మందులు ఇస్తేనే తగ్గలేదు, మళ్ళీ ఇంకో సంవత్సరం రమ్మంటున్నారు ఏంటి సార్ అని అడిగారట. ఏమి లేదా, వాడికి ఇప్పుడు వాడి లగ్నంలోంచి శని వెళ్తుంది, శని 2.5 సంవత్సరాలు ఉంటుంది, ఒక్కొక్క రాశిలోనే 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఆ లగ్నం ఉన్న రాశిలోంచి శని ట్రావెల్ చేస్తున్నాడంటే 2.5 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లోనే ఆవిడ అలా బాధలు అనుభవించక తప్పదు.
మనం ఓన్లీ పై పైన ఏదో ప్రక్షాళన చేయగలం తప్పించి మొత్తం ఆవిడ కర్మనంతా బొమ్మను ఎలా తీసి పుష్పని పంపించలేమయ్యా. ఎందుకంటే ఆవిడ మామూలుగా మనలాగా సర్వీస్ చేస్తూ మాస్టర్ గారిని ప్రేయర్ చేసుకుంటూ మాస్టర్ గారి పాత్రలో ఉండి అలా ఉంటే అది ఇంకొక రకంగా ఉంటుందేమో కానీ ఆవిడ మామూలుగా వస్తుంది, మామూలు మందు తీసుకుంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. మరి అంతకంటే మనం ఇంకంతకంటే ఏం చేయలేమని చెప్పారు మాస్టర్ ఈకే గారు లాంటి వాళ్ళే అలా చెప్పారు. అంటే దాని అర్థం ఏంటంటే మన యొక్క గ్రహ ప్రభావాల వల్ల మనకి ఏదన్నా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ వచ్చినా, చెడు జరిగినా, కోపాలు వచ్చినా, తాపాలు వచ్చినా సరే మనం మాస్టర్ గారు ప్రేయర్ చేసుకోవడం వల్ల ఆయన కొంత న్యూట్రలైజ్ చేసేస్తారు, కొంతమంది తీసుకుంటాం. అందుకే మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మాస్టర్ జ్వాలకులు కూడా ఏం చెప్పారంటే, medicine is only working only 10%, 10% మాత్రమే మనకిచ్చి మందు పనిచేస్తుంది. మిగిలిందంతా కూడా మనం చేసుకున్న పూజ, భక్తి, గురువు ఎడల విశ్వాసము, గురువు ఎడల ప్రార్థన, దీనివల్ల మాత్రమే మనకి. మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మనకి శత్రువులు అంటూ ఎక్కడ ఎవరు లేరయ్యా. మనం మనలో ఉన్న ఎప్పుడైతే మంచి భావాలు కానీ రోజు రోజుకి పెరుగుతున్నాయంటే దేవతలు మనలో ఉన్నట్టండి. మనలో ఎప్పుడైతే చెడు భావాలు పెరుగుతున్నాయంటే, చెడు భావాలంటే వాడు ఇలాగన్నాడు నన్ను, ఇది ఇలాగన్నదే, నా కోళ్ళు ఇలాగన్నది, లేకపోతే నా అల్లుడు ఇలాగన్నాడు, లేకపోతే నా కూతురు బాగానే చెప్పింది, ఇలాంటివి కానీ వచ్చినాయంటే ఆ రాక్షస యొక్క గుణాలు మనలో పెరిగిపోతున్నట్లు లెక్క. ఎప్పుడైతే రాక్షస గుణాలు మనలో పెరుగుతున్నాయో అప్పుడు ఎక్కువ గురువుని ఆశ్రయించడం ప్రారంభించాలట. అంటే గురువుని భక్తి చేయడం, లేకపోతే ఏదో చదువుకోవడం. అందుకే మన మాస్టర్ గారు చెప్తారు, మీరు రోజుకు ఒక పేజీ అన్నా సరే భాగవతం చదువుకోండి. రోజుకు ఒక పేజీ అన్నా రాత్రి పడుకునేటప్పుడు మీరు ఏ తాట్లో అయితే పడుకుంటారో ఉదయం లేచేటప్పుడు అదే తాట్లో లేస్తారట. అందుకే పడుకునే ముందు ఈ మధ్యన పెద్దలందరూ చెప్పేది ఏంటంటే, ఈశ్వరుని కానీ నమస్కరించుకుంటే మనకేంటంటే మన గురువుగారు నన్ను తలంచుకుని పడుకోరా, నేను కావాల్సిందంతా చూసుకుంటానని మనం భరోసా ఇచ్చేసారు అనుకోండి. మిగిలిన వాళ్ళకి ఏంటంటే పరమేశ్వరుడు లయకారకుడు కదండి. అంటే సృష్టి స్థితి లయ, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అంటే మనం లయం చేస్తాడంటే మన శరీరాన్ని వదిలేసినప్పుడు తీసుకెళ్లిపోయేది ఈశ్వరుడు కాబట్టి మహాత్ములావా నేను నిద్రపోవడానికి ఉపక్రమిస్తున్నాను, అందుచేత నన్ను నీలో లయం చేసుకో అని ఈశ్వరుడు దండం పెట్టి పడుకుంటే ఆయన చేస్తాడంటే మళ్ళీ ఉదయం లేవగానే మళ్ళీ స్థితి కదండి. అందుకని విష్ణుమూర్తిని తలుచుకుంటూ లేవమని కొంతమంది చెప్తుంటారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క మతం వాళ్ళు, ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క రకమైన చెప్తుంటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. మనకేంటంటే మన గురువు యొక్క అనుగ్రహం వల్ల మనకి ఆయనే నేను అంత భరోసా ఇచ్చానన్నారు. అంత ఈజియెస్ట్ గా చెప్పిన వాళ్ళు ఎవరో లేరట. అంటే మీకు నేనున్నాను రా బాబు, నేను చూసుకుంటాను, మీకు ఎందుకు భయం అని చెప్పింది ఎవరు లేరు. తర్వాత మాస్టర్ గారి యొక్క ఈ యోగంలోకి వచ్చిన వాళ్ళు వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఒకరు, మాస్టర్ విపిఎస్ అంటారు. ఆయనకి కూడా చాలా మంది శిష్యులు ఉన్నారు. ఆయన శిష్యులు కూడా చాలా చోట్ల ఇవాళ ఈ ప్రేయర్స్ అయ్యి చేసుకుంటూ ఉంటారు. పోతే వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఆయన ఇది చాలా విపరీతమైన కడుపులో నొప్పితో బాధపడుతూ ఉండేవారట. ఏమాత్రం అల్సర్స్ అయ్యి ఉండేవాట. ఏమాత్రం తిన్నా సరే కడుపులో నొప్పి, తర్వాత ఇలాంటివన్నీ వచ్చి ఆయన బాధపడుతుంటే అప్పుడు వాళ్ళ కాలేజీలో ఉన్న ఒక ఆయన ఒక ప్రొఫెసర్ ఏం చెప్పారంటే, నువ్వు అలా కాదబ్బాయి, నువ్వు ఒకసారి కుంభకోణం అనే ఒక ఊరు ఉన్నది, అక్కడికి వెళ్ళి మాస్టర్ సివివి గారు అని ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆయన కలిసి ఆయనతో నీ యొక్క బాధలన్నీ చెప్పుకుని నువ్వు ఆయన చెప్పినట్టు విన్నావంటే నీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అని చెప్పారట. అయితే అప్పుడు ఆయన ఏం చేశారట, వెంటనే అక్కడ నుంచి మద్రాసు నుంచి అక్కడ చేస్తుంటే ఆయన ఒక బయలుదేరి వచ్చి ఒక ఆటో తీసుకుని దాని మీద కూర్చొని మామిడి పళ్ళు కొనుక్కుని శుభ్రంగా మంచి మామిడి పళ్ళు కొనుక్కుని ఈయన దగ్గరకు వచ్చారట. వచ్చి నమస్కారం పెట్టి, అయ్యా నేను పలానా చోట నుంచి వచ్చానండి, ఇగో లెటర్ ఇచ్చారు పలానా ఆయన మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకోమన్నారు, నన్ను అనుగ్రహించాలని చెప్పేసి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు సివి గారు ఇంటికి వచ్చారట. వస్తే అప్పుడు సివి గారు సరేలేవయ్యా రా అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టి, రేపు ప్రేయర్కి అంతా రెడీ అవ్వమని చెప్పేసి మన్నాడు ప్రేయర్లో కూర్చోబెట్టి ఆ ప్రేయర్ ఎలా చేయాలా ఏంటి అదంతా ఆయనకి చెప్పి తర్వాత భోజనం ఏర్పాటు చేశాడు. ఆ భోజనంలో ఈయన అసలే చప్పటి భోజనం చేస్తున్నాడు చాలా సంవత్సరాల నుంచి వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. ఆయన శుభ్రంగా ఆవకాయ పచ్చడి మొత్తం సివి గారు భోజనం పెట్టారంటే చాలా ఒక 16 రకాలు 60 రకాల వరకు పెట్టేవారట, అంటే బోల్డన్ని పెట్టేవారట. అయితే నీవు తటపటాయించాడట ఈయన తినడానికి. అప్పుడు ఆయన అన్నారట, లేదు పర్వాలేదు, నేను చూసుకుంటానని చెప్పాను కదా, నీ భారం నేను వహిస్తానన్నాను కదా, నువ్వు శుభ్రంగా తినన్నాడు. అయితే ఆయన మా మాస్టర్ గారికి అంత అంటే అంత సంపూర్ణ శరణాగతి ఉండాలండి. అంటే మనం ఆవకాయ పచ్చడి వేసేసి కడుపులో అల్సర్ ఉన్నవాడిని తినేమంటే తినాలా లేదా అని కొంచెం డౌట్ వచ్చేస్తుంది మనకి. ఆయన తినేసాడు, ఏమైతే లేదు, ఆయనకి ఏం జరగలేదట, మంట రాలేదు. ఎప్పుడైతే ఆయన చేసి ఎప్పుడైతే ఆయన ప్రేయర్లో కూర్చున్నాడో ఆ ఒక్కసారి ఆయన ఒళ్ళంతా జలధరించిందట. లోపల ఉన్న నరాలన్నీ కూడా ఇలా పైకి కిందకి ఒకసారి ఇలా జరిగినట్టు జరిగి ఆ ప్రేయర్లోనే మొత్తం హీలింగ్ అయిపోయి ఆ వేళ నుంచి ఆయనకు పూర్తిగా అల్సర్ అది తగ్గిపోవడం అది జరిగింది. తర్వాత 2-3 రోజుల నుండి తర్వాత ఆయన కాలేజీకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుంటే అప్పుడు సిఈ గారు చెప్పారట, బాబు నువ్వు అప్పుడప్పుడు వస్తుండు అని చెప్పారట. సరే మాస్టర్ అని చెప్పేసి ఆయన సెలవు తీసుకుని వెళ్ళిన తర్వాత వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు ఆయన భార్యతో కలిసి వచ్చారట. భార్యతో వచ్చిన తర్వాత మాస్టర్ గారు వాళ్ళిద్దరినీ కూడా ప్రేయర్లో కూర్చోబెట్టి ఆవిడికి కూడా ఇనిషియేషన్ ఇచ్చారట. అంటే అప్పట్లో ఏంటంటే మామూలు శిష్యుడు వచ్చినా సరే, శిష్యుడి యొక్క భార్య వచ్చినా సరే ఇనిషియేషన్ ఇచ్చి వాళ్ళిద్దరినీ కూడా ఉద్ధరించడం అన్నమాట. ఎప్పుడైతే ఫ్యామిలీలో ఉద్ధరింపు జరిగిందో వాళ్ళు ఇంకా వచ్చే జన్మలో ఇంకా పై పైకి వెళ్తారని చెప్పేసి మాస్టర్ గారి యొక్క అభిలాష. అప్పుడు వాళ్ళిద్దరూ రాత్రి ఉంటే వేటూరి ప్రభాకర శాస్త్రి గారితో అన్నారట, ఇవాళ నేను రోజు పడుకుంటున్నాను కదా, నువ్వు మీ ఆవిడ ఇవాళ అక్కడ పడుకోండి అని చెప్పాడు. ఒకసారి ఈయన సిగ్గుపడిపోయాడట. అంటే మాస్టర్ గారు ఎలా అంటున్నారంటే, గురువు దగ్గరికి వెళ్ళామనుకోండి, గురువు దగ్గరికి వెళ్తే గురువు గారు అలా అన్నారంటే భయం వేస్తుంది కదా, ఆయన పడుకునే చోట నన్ను పడుకోమంటున్నారేటని చెప్పేసి సరేలేని మాస్టర్ అని అప్పుడు పూర్వం చేశాడట. తర్వాత సరిగ్గా పడుకునే సమయం వచ్చేసరికి ఈయనేమో వాళ్ళ ఆవిడతో చెప్పలేదు. ఆవిడ మామూలుగా వెళ్ళి ఆడవాళ్ళందరూ ఎక్కడ పడుకున్నారు అక్కడ పడుకుందట, ఈయన మామూలుగా మగవాళ్ళందరూ ఎక్కడ పడుకున్నారు అక్కడ పడుకున్నారట. మర్నాడు ఉదయం లేవగానే సివి గారు పిలిచి, ఏమయ్యా నేను రాత్రి చెప్పినట్టు చేసావా అన్నారు. ఏ చేయలేదని అని సిగ్గుపడిపోయాడు. చాలా చాలా పొరపాటు చేసామన్నాడు. అంటే ఆయన ఏమి సంకల్పించి చెప్పారు అది గురువు. అంటే వాళ్ళిద్దరూ అక్కడ పడుకోవడం వల్ల ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఆయనకే తెలుసు సివి గారికి. అలాగా గురువు కొన్ని కొన్ని మనకు టెస్టింగ్స్ పెడుతుంటాడండి. ఆ టెస్టింగ్స్ లో మనం సక్సెస్ అవుతే ఏవో జరుగుతుంటాయి, లేకపోతే మనకు తెలియని ఉంటాయి అన్నమాట. తర్వాత.